నంద్యాల జిల్లా రుద్రవరం మండలం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఒకటవ సెక్టార్కు చెందిన అంగన్వాడీల సమ్మె ఏఐటీయూసీ ఆధ్వర్యంలో శనివారం ఇరవై ఆరవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా అంగన్వాడీ నాయకురాళ్లు సునీత, సువర్ణలు మాట్లాడుతూ మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఇది తగదని హెచ్చరించారు. సమ్మె చేస్తున్న అంగన్వాడీలను శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని పలు రకాలుగా హెచ్చరికలు చేస్తుందని, ఇలాంటి హెచ్చరికలు బెదిరింపులతో మా ఉద్యమాన్ని అణిచివేయలేరని, మేము కేవలం మా పొట్టకూటి కోసం మాకిస్తున్నటువంటి వేతనాలు పెంచమని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా మమ్మల్ని గుర్తించాలని కోరుతున్నామని, ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ఆందోళనలు కొనసాగిస్తున్నామన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడి తమ పట్ల సానుకూల నిర్ణయం తీసుకోవాలని, అంగన్వాడీల పట్ల ఎటువంటి నిర్బంధాలు ప్రయోగించినా మరింత తీవ్ర స్థాయిలో ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రవణమ్మతో పాటు మండలంలోని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
టీయూ యూనియన్ తరపున నా పేరు సువర్ణ, రుద్రవరం ఫస్ట్ సెక్టారు. ఇక్కడ ఏ టూ లీడర్ తరపున మాట్లాడుతున్నాను. ఇక్కడ మేము పన్నెండవ తారీఖు నుంచి అంగన్వాడీ సమ్మె చేస్తున్నాము. ఈ రోజుకు ఇరవై ఆరో ఇరవై ఆరవ రోజుకు చేరుకుంది. కానీ అయినా జగనన్నకి ఇంకా దిగి రావడం లేదు, చలనం లేదు. మేము చెప్తున్నాము మా డిమాండ్స్ అన్ని నెరవేర్చండి అని. ఇంతవరకు జగనన్న అయితే ఏం చెప్పడం లేదు. ఖచ్చితంగా మేము అడిగిన డిమాండ్స్ గ్రాడ్యుటీ ఇవ్వాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలి, శాలరీస్ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇలాంటి డిమాండ్స్ అడిగినాము. కానీ మిగతా అరవై రెండు సంవత్సరాలు అవి పెంచినామన్నాడు. కానీ మాకు ముఖ్యంగా ఇరవై ఆరు వేల జీతం ఖచ్చితంగా కావాలి. జీతము లేకపోతే మేము బ్రతకడానికి చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ఈ అక్క చెల్లెళ్ళు ఇంత కష్టపడుతున్నారు, ఇంత ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారని కూడా జగన్ గారికి తెలియజేస్తున్నారో లేదో మరి తెలియడం లేదు. ఈ మంత్రులు తెలియజేస్తున్నారో లేదో తెలియలేదు. ఆ మంత్రులు అయితే చాలా హీనంగా మాట్లాడుతున్నారు, అక్క చెల్లెళ్ళు అనుకోకుండా కూడా చాలా హీనంగా మాట్లాడుతున్నారు. అలా కాకుండా త్వరగా మాకు మంచి శుభవార్త చెప్పాలని జగనన్న గారిని కోరుకుంటున్నాము. కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు, కానీ ఆ మాట కూడా నిలబెట్టుకోలేదు. కానీ ఇప్పుడు నేను ఇంత పెంచినా అంత పెంచినా అంటున్నాడు. అవన్నీ వట్టి మాటలే. మాకు ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు గారు పదివేల ఐదు వందలు చేసినారు. జగన్ గారు ఎక్కిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచినారు. ఇప్పుడు ఇంతవరకు లేదు. ఇన్ని రోజులు మేము ఏ ధర్నాకు కూర్చోలేదు, ఏ ఎటువంటి సమస్య తీసుకురాలేదు. కానీ ఇప్పుడు మాకు సరిపోవడం లేదు అనే మా మా కడుపు మంటతో మేము ఇప్పుడు చేస్తున్నాము ఈ ధర్నా. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఉండే ఇప్పుడు ఉండే రోజుల్లో ఇప్పుడు రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి గ్రాడ్యుటీ ఇవ్వాలి. తర్వాత ఏ పింఛను రావడం లేదు, వాళ్ళకి పింఛన్ కూడా కావాలి. వాళ్ళు ఎలా బ్రతకాలి? వాళ్ళకి పింఛన్ లేకపోతే ఇంట్లో వాళ్ళు పెట్టే పరిస్థితుల్లో ఈ రోజులు లేవు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా పింఛన్ కూడా కావాలి. గ్రాడ్యుటీ అమలు చేసి పింఛన్ కూడా ఇవ్వాలి. అందరినీ మమ్మల్ని మంచి హృదయంతో చూడాలని జగనన్న గారిని కోరుకు కోరుకుంటున్నాము. టీయూసీ ఏఐటీయూసీ ఏఐటీయూసీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా.